Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సైకాలజీ యొక్క మోడల్ పేపర్ అయితే చూసుకుందాము. ఇప్పుడు ఈ మోడల్ పేపర్లో మీకు ఎన్ని మార్క్స్ అయితే వస్తున్నాయో ఫైనల్లో అయితే మీకు అవే మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకండి. ఈ మోడల్ పేపర్ని ఒకసారి రాసి చూడండి, మీకు మార్క్స్ అనేవి ఎన్ని వస్తున్నాయి అనేది తెలుస్తుంది.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా? అలా అయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. Previous and practice bits videos complete చేసేసాను. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ట్రిక్స్ వీడియో కూడా చేశాను. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్, అంటే సైకాలజీ మొత్తం ఒక వీడియో రూపంలో, అలాగే తెలుగు మొత్తం ఒక వీడియో రూపంలో, సైన్స్, సోషల్, మ్యాథ్స్ ఇలా అన్ని సబ్జెక్ట్స్, ట్రై మెథడ్స్ ఇలా అన్నింటికి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్ చేశానమ్మా. అవి మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1000 1000 బిట్స్ రూపంలో కూడా వీడియోస్ చేశాను. సైకాలజీ మొత్తం 1000 బిట్స్, అలాగే సైన్స్ మొత్తం 1000 బిట్స్, సోషల్ మొత్తం 1000 బిట్స్, మ్యాథ్స్ మొత్తం ఇలా అన్నింటికి సంబంధించి ఆల్రెడీ చేసేసాను. అండ్ మెథడాలజీస్ విషయానికి వస్తే ప్రతి మెథడాలజీకి సంబంధించి 200 డేస్ చొప్పున వీడియోస్ చేశాను. అండ్ ఈ వీటన్నింటికి కూడా మళ్ళీ టాపిక్ వైజ్గా బిట్స్ చేస్తున్నాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒకసారి అన్నీ చూసుకొని వెళ్ళండి, మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు మన వీడియోస్ ఫాలో అయితే మాత్రం. అండ్ అలాగే మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కదా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మీరు ఎంతగా సపోర్ట్ చేస్తే అన్ని ఎక్కువ వీడియోస్ అయితే నేను ఇంకా ఇంకా చేయడానికి ముందుకి నాకు సహకరించినట్లు అవుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సైకాలజీ నుంచి ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే జన్యువులలో ఉండే జీవరసాయన పదార్థం ఏది? First one DNA, second one RNA, third one ABA, fourth one H2O. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. జన్యువులలో ఉండే జీవరసాయన పదార్థం డిఎన్ఏ, డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్ అండి. Deoxy ribonucleic acid. RNA అంటే రైబోన్యూక్లిక్ యాసిడ్, H2O అంటే వాటర్, ఏబిఏ అంటే ఇది వేరేగా ఇచ్చినట్టున్నాడు, నాకు దీని గురించి పెద్దగా తెలీదు. సో డిఎన్ఏ జన్యువులలో ఉండే జీవరసాయన పదార్థం ఏది అంటే డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. So next question, second question. ప్రజ్ఞ అనేది గమ్యం అనుకుంటే జ్ఞానం అనునది దానిని చేరే మార్గం లాంటిది. ఇది ఎవరి అభిప్రాయము? So first one Plato, second one Ross, third one James, fourth one Bloom's. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
3 to 5 seconds time ఇస్తున్నాను. ఒక ఎగ్జామ్లో అయితే రాయండి. కొన్నింటికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, కొన్నింటికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. టాపిక్ వైజ్ అయితే క్లియర్ ఎక్స్ప్లెనేషన్, టాపిక్ మొత్తం మీకు కవర్ అయిపోయేలా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను టాపిక్ వైజ్ బిట్స్ చేసేటప్పుడు. సో అవి జాగ్రత్తగా చూసుకోండి, మిస్ మాత్రం అస్సలు అవ్వద్దు, ఓకేనా? ఆన్సర్ తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. So second one is the right answer అండి. ప్రజ్ఞ అనేది గమ్యం అనుకుంటే జ్ఞానం అనేది దానిని చేరే మార్గం లాంటిది అని ఎవరి అభిప్రాయం అంటే రాస్ యొక్క అభిప్రాయం. So next question, third question. ఒక వ్యక్తి గణితంలో మంచి తెలివితేటలు కనబరిస్తే మిగతా విషయాలలో కూడా అదే రకంగా ప్రజ్ఞను చూపుతాడని ఏ సిద్ధాంతం సూచిస్తుంది? ఫస్ట్ వన్ ఏకకారక సిద్ధాంతం, సెకండ్ వన్ ద్వికారక సిద్ధాంతం, థర్డ్ వన్ బహుకారక సిద్ధాంతం, ఫోర్త్ వన్ సామూహిక కారక సిద్ధాంతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ఏకకారక సిద్ధాంతం. ఒక వ్యక్తి గణితంలో మంచి తెలివితేటలు కనబరిస్తే మిగతా విషయాల్లో కూడా అదే రకంగా ప్రజ్ఞను చూపుతాడని చూపించే సిద్ధాంతం వచ్చేసరికి ఏకకారక సిద్ధాంతము, ఓకేనా? అలాగే ద్వికారక అంటే రెండింటిలో తెలివితేటలు చూపించేది, బహుకారక అంటే అన్నింట్లో కూడా చూపించేది బహుకారక, సామూహిక కారక అంటే అన్నింట్లో కూడా ఒకే రకంగా చూపించేది. ఈ విధంగా మనకి ఏకకారక సిద్ధాంతం అంటే ఒక వ్యక్తి గణితంలో మంచి తెలివితేటలు కనబరిస్తే మిగతా విషయాల్లో కూడా అదే రకంగా ప్రజ్ఞను చూపుతాడని సూచించే సిద్ధాంతం ఏకకారక సిద్ధాంతం. So next question, fourth question, narcissism అంటే ఏంటి? ఫస్ట్ వన్ తల్లిదండ్రులను అభిమానించడం, సెకండ్ వన్ దేశాన్ని ప్రేమించడం, థర్డ్ వన్ తనను తాను ప్రేమించుకోవడం, ఫోర్త్ వన్ ఉపాధ్యాయులను అభిమానించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. నార్సిజం అంటే తనను తాను ప్రేమించుకోవడం. మనల్ని మనం ఏదైతే ప్రేమించుకుంటామో దాన్ని మనము నార్సిజం అని అంటాము. So next question, fifth question, Hippocrates రూప వర్గీకరణ ప్రకారం పసుపు పైత్యరసం ఉంటే ఆ వ్యక్తి ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటారు? ఫస్ట్ వన్ నెమ్మదస్తులుగా ఉంటారు, సెకండ్ వన్ సహనం లేనివారుగా ఉంటారు, థర్డ్ వన్ నిరాశ జీవులుగా ఉంటారు, ఫోర్త్ వన్ ఔత్సాహికులుగా ఉంటారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. హిపోక్రటీస్ రూప వర్గీకరణ ప్రకారం పసుపు పైత్యరసం ఉన్నవాళ్ళు సహనం లేని వారుగా ఉంటారు, ఓకేనా? ఎవరి వర్గీకరణ? హిపోక్రటీస్ వర్గీకరణ. ఏ వర్గీకరణ? రూప వర్గీకరణ ప్రకారము పసుపు పైత్యరసం ఉంటే సహనం లేని వారుగా ఉంటారు. So next question, sixth question, స్వయం ప్రతిపత్తి సందేహం ఈ పరిస్థితి మనోసాంఘిక వికాస దశలలో ఏ దశ? ఫస్ట్ వన్ పూర్వ శైశవం, సెకండ్ వన్ క్రీడా దశ, థర్డ్ వన్ ఉత్తర శైశవం, ఫోర్త్ వన్ పాఠశాల దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మ, ఉత్తర శైశవం. స్వయం ప్రతిపత్తి సందేహం ఈ పరిస్థితి మనోసాంఘిక వికాస దశలలో ఉత్తర శైశవ దశకు సంబంధించినది. ఓకేనా? So next question, seventh question, Rorschach ink blot test ఇది ఏ రకమైన పరీక్ష? ఫస్ట్ వన్ నిర్ధారణ మాపనలు, సెకండ్ వన్ మూర్తిమత్వ శోధికలు, థర్డ్ వన్ ప్రక్షేపక పరీక్షలు, ఫోర్త్ వన్ సన్నివేశ పరీక్షలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను already almost maximum important classes అన్నీ కూడా సైకాలజీ కంప్లీట్ చేసేసాను. అండ్ సైకాలజీ టోటల్ సంబంధించి క్విక్ రివిజన్ వీడియో కూడా చేశానమ్మా. సైకాలజీ మొత్తం ఒకే వీడియోలో మ్యాక్సిమం టెట్కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ కూడా మీకు అదే విధంగా కంప్లీట్ చేసేసాను. ఒకసారి చూసుకోండి. టెక్స్ట్ బుక్స్కి లేని వారికి కూడా వాళ్ళకి టెక్స్ట్ బుక్ కంటెంట్ని ఒక్కొక్క వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అన్నీ ఫాలో అవుతూ ఉండండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Third one is the right answer. ప్రక్షేపక పరీక్షలు. రోషాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ అనేది ప్రక్షేపక పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రవర్తనపై మూర్తిమత్వంపై అధిక ప్రభావాన్ని చూపే గ్రంథులు ఏవి? ఫస్ట్ వన్ కండరాలు, సెకండ్ వన్ అంతఃస్రావి గ్రంథులు, థర్డ్ వన్ నాళ గ్రంథులు, ఫోర్త్ వన్ ప్రభావకాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer, అంతఃస్రావి గ్రంథులు. క్రింది వాటిలో ప్రవర్తనపై అలాగే మూర్తిమత్వంపై అధిక ప్రభావాన్ని చూపే గ్రంథులు అంతఃస్రావి గ్రంథులు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రం ఏంటి? ఫస్ట్ వన్ మానసిక వయస్సు బై వాస్తవిక వయస్సు ఇంటూ 100, సెకండ్ వన్ శారీరక వయస్సు బై మానసిక వయస్సు ఇంటూ 100, థర్డ్ వన్ శారీరక వయస్సు బై 100 ఇంటూ మానసిక వయస్సు, ఫోర్త్ వన్ 100 బై శారీరక వయస్సు ఇంటూ మానసిక వయస్సు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, మానసిక వయస్సు బై వాస్తవిక వయస్సు ఇంటూ 100. ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రం ఏంటి అంటే మానసిక వయస్సు బై వాస్తవిక వయస్సు ఇంటూ 100 అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్, 10th question, పగటి కలలను కనడం ఏ రక్షక తంత్రం? ఫస్ట్ వన్ దమనం, సెకండ్ వన్ స్వైరకల్పన, థర్డ్ వన్ పరిహారం, ఫోర్త్ వన్ ప్రతిగమనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, స్వైర కల్పన. పగటి కలలను కనడం అనేది ఏ రక్షక తంత్రం అంటే స్వైర కల్పన. రక్షక తంత్రాల గురించి చాలా క్లియర్గా మన నిత్య జీవితంలో మనం వాడే రక్షక తంత్రాల విషయంలో బేస్ చేసుకుని మీకు ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తూ క్లాస్ చేశాను, అది ఒకసారి చూడండి. పగటి కలలను కనడం అనేది స్వైర కల్పన అనే రక్షక తంత్రానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్ 11th question, ఏ స్రావకం చిన్నతనంలో ఎక్కువగా స్రవిస్తే అతి దీర్ఘకాయులుగా పెరుగుతారు? ఫస్ట్ వన్ అవటు గ్రంథి, సెకండ్ వన్ పార్శ్వ గ్రంథి, థర్డ్ వన్ పీయూష గ్రంథి, ఫోర్త్ వన్ అధివృక్క గ్రంథి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. పీయూష గ్రంథి యొక్క స్రావకం చిన్నతనంలో ఎక్కువగా కానీ స్రవిస్తే అతి దీర్ఘకాయులుగా పెరుగుతారు, పీయూష గ్రంథి యొక్క స్రావకం. నెక్స్ట్ క్వశ్చన్ 12th question, బాలల వివిధ వికాసాలను అధ్యయనం చేయడానికి అబ్జర్వేషన్ డోమ్ను అమర్చిన వారు ఎవరు? First one Pavlov, second one Gesell, third one Skinner, fourth one Piaget. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Gesell. బాలల వివిధ వికాసాలను అధ్యయనం చేయడానికి అబ్జర్వేషన్ డోమ్ను అమర్చిన వారు గెస్సెల్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ 13th question, అభ్యసనము equals to ఎంత? ఫస్ట్ వన్ ప్రవేశ ప్రవర్తన బిఈ ప్లస్ అంత్య ప్రవర్తనం బీటీ, సెకండ్ వన్ ప్రవేశ ప్రవర్తన బిఈ మైనస్ అంత్య ప్రవర్తన బీటీ, థర్డ్ వన్ అంత్య ప్రవర్తన బీటీ ప్లస్ ప్రవేశ ప్రవర్తన బిఈ, ఫోర్త్ వన్ అంత్య ప్రవర్తన బీటీ మైనస్ ప్రవేశ ప్రవర్తన బిఈ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అమ్మ. అభ్యసనము అంటే అంత్య ప్రవర్తన బీటీ మైనస్ ప్రవేశ ప్రవర్తన బిఈ. ఓకేనా? So next question 14th question, teaching machine వీరి సిద్ధాంతాల ఆధారంగా రూపొందించబడింది. First one Pressey, second one Skinner, third one Thorndike, fourth one Thurstone. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Skinner. Teaching machine అనేది స్కిన్నర్ సిద్ధాంతాల ఆధారంగా రూపొందించబడింది. సో నెక్స్ట్ క్వశ్చన్ 15th question, తరగతి గదిలో విస్తృతమైన బోధనానుభవాలు కల్పించాలని థార్న్డైక్ ప్రతిపాదించిన సూత్రం ఏది? ఫస్ట్ వన్ విన్యాస వైఖరి సూత్రం, సెకండ్ వన్ పాక్షిక క్రియాశీల నియమము, థర్డ్ వన్ బహుళ ప్రతిస్పందన నియమము, ఫోర్త్ వన్ సాదృశ్య నియమము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. బహుళ ప్రతిస్పందన నియమము. తరగతి గదిలో విస్తృతమైన బోధనానుభవాలు కల్పించాలని థార్న్డైక్ ప్రతిపాదించిన సూత్రం ఏంటి అంటే బహుళ ప్రతిస్పందన నియమము. So next question 16th question, మూడు తెల్ల పక్షులు అనున్నది ఏ భావన? ఫస్ట్ వన్ సంయోజన భావన, సెకండ్ వన్ సంబంధిత భావన, థర్డ్ వన్ వ్యతిరేక భావన, ఫోర్త్ వన్ వియోజన భావన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. మూడు తెల్ల పక్షులు అనున్నది సంయోజన భావన. మూడు తెల్ల పక్షులు అనేది ఏ భావన అండి? సంయోజన భావన. సో నెక్స్ట్ క్వశ్చన్ 17th question, ఒక స్థితిలో జరిగే అభ్యసనము పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర పరిస్థితులకు అనుప్రయుక్తం కాగలిగినప్పుడు అభ్యసన బదలాయింపు ఏర్పడిందని చెబుతాము అని అభ్యసన బదలాయింపును నిర్వచించిన వారు ఎవరు? First one Wechsler, second one Garrett, third one Skinner, fourth one Tolman. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer, Garrett. ఒక స్థితిలో జరిగే అభ్యసనము పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర పరిస్థితులకు అనుప్రయుక్తం కాగలిగినప్పుడు అభ్యసన బదలాయింపు ఏర్పడిందని చెప్తాం. అయితే ఈ అభ్యసన బదలాయింపును నిర్వచించిన వారు గారెట్ అండి. ఓకేనా? So next question 18th question, enquiries into human faculty గ్రంథ రచయిత ఎవరు? First one Ebbinghaus, second one Elizabeth Hurlock, third one Galton, fourth one Woodworth. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Galton. Enquiries into human faculty గ్రంథ రచయిత ఎవరు అంటే గాల్టన్ అండి. So next question 19th question, deja vu అనగా ఏమిటి? ఫస్ట్ వన్ మిథ్యా అనుభవాలు, సెకండ్ వన్ మిథ్యా విస్మృతి భావనము, థర్డ్ వన్ మిథ్యా ధారణ, ఫోర్త్ వన్ మిథ్యా పరిచయ భావనము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Deja vu అనగా మిథ్యా పరిచయ భావము అనే అర్థం వస్తుంది. డెజావు అంటే మిథ్యా పరిచయ భావం, అంటే ఎక్కడో మనం చూసామా అనే భావన ఏదైతే మనకి ఏర్పడుతుందో దాన్ని మనము డెజావు అంటాము, అంటే మిథ్యా పరిచయ భావము అని అంటాము. So next question 20th question, గుర్తింపు పద్ధతి ద్వారా ధారణా స్థాయి హెచ్చుగా ఉన్నట్లు కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? First one Lu, second one Ebbinghaus, third one Bartlett, fourth one Skinner. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Lu. గుర్తింపు పద్ధతి ద్వారా ధారణా స్థాయి హెచ్చుగా ఉన్నట్లు కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే లూ అండి. ఓకేనా? So next question 21st question, ఈ క్రింది వాటిలో విద్యా బోధనా ప్రక్రియలను ప్రతిపాదించినది ఏమిటి? First one Ishavasyopanishad, second one Kenopanishad, third one Taittiriyopanishad, fourth one Kathopanishad. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Taittiriyopanishad. క్రింది వాటిలో విద్యా బోధనా ప్రక్రియలను ప్రతిపాదించింది ఏమిటి అంటే తైత్తిరీయోపనిషత్తు అండి. నెక్స్ట్ క్వశ్చన్ 22nd question, వైయక్తిక భేదాలకు వంశపారంపర్య కారణాలు ఉన్నాయి, అవి కాకుండా ఉన్న ప్రధాన కారణం ఏంటి? ఫస్ట్ వన్ పాఠశాల కారణాలు, సెకండ్ వన్ సామాజిక వైవిధ్యం, థర్డ్ వన్ భాషా వైవిధ్యం, ఫోర్త్ వన్ ఉపాధ్యాయుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, సామాజిక వైవిధ్యం. వైయక్తిక భేదాలకు వంశపారంపర్య కారణాలు ఉన్నాయి, అవి కాకుండా ఉన్న ప్రధాన కారణం ఏంటి అంటే సామాజిక వైవిధ్యము. ఓకేనా? So next question 23rd question, ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదుల మీదనే కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించడం జరగాలి అని నిర్వచించింది ఎవరు? ఫస్ట్ వన్ జాతీయ విద్యా విధానం, సెకండ్ వన్ అందరికీ విద్యా విధానం, third one Kothari commission, fourth one Tarabai commission. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మా, కొఠారీ కమిషన్. ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదుల మీదనే కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించడం జరగాలి అని నిర్వచించింది ఎవరు అంటే Kothari commission. So next question 24th question, sundial తయారీ గ్రామానికి సంబంధించిన వివిధ విషయాల సేకరణలు ఈ క్రింది వాటిలో ఏ ప్రకల్పనలోనివి? ఫస్ట్ వన్ ఆనందదాయక ప్రకల్పనలు, సెకండ్ వన్ నిర్మాణాత్మక ప్రకల్పనలు, థర్డ్ వన్ ప్రజ్ఞా ప్రకల్పనలు, ఫోర్త్ వన్ జీవితోపయోగ ప్రకల్పనలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, నిర్మాణాత్మక ప్రకల్పనలు. సన్డయల్ తయారీ అలాగే గ్రామానికి సంబంధించిన వివిధ విషయాల సేకరణలు అనేవి నిర్మాణాత్మక ప్రకల్పనలోని భాగంలోకి వస్తాయి. ఓకేనా? So next question 25th question, విద్యార్థుల ఏకాగ్రతను ప్రోత్సహించిన పద్ధతి ఏంటి? ఫస్ట్ వన్ వనరుల పద్ధతి, సెకండ్ వన్ చర్చా పద్ధతి, థర్డ్ వన్ ఉపన్యాస పద్ధతి, ఫోర్త్ వన్ ప్రదర్శన పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్లో చాలా క్లాసెస్ ఉన్నాయన్నాను కదా, అవన్నీ కూడా లింక్స్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూసుకోండమ్మా. So fourth one is the right answer, ప్రదర్శన పద్ధతి. విద్యార్థుల ఏకాగ్రతను ప్రోత్సహించే పద్ధతి ఏది అంటే ప్రదర్శన పద్ధతి. So next question 26th question, వ్యక్తిని విశిష్టమైన వ్యక్తిగా గుర్తింపు తెచ్చేది ఏది? ఫస్ట్ వన్ అతనిలో ఉన్న సాధనా ప్రేరణ, సెకండ్ వన్ అతనిలో ఉన్న సహకార భావన, థర్డ్ వన్ అతనిలో ఉన్న ద్వేష భావన, ఫోర్త్ వన్ అతనిలో ఉన్న పనితనము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So first one is the right answer, అతనిలో ఉన్న సాధనా ప్రేరణ. వ్యక్తిని విశిష్టమైన వ్యక్తిగా గుర్తింపు తెచ్చేది అతనిలో ఉన్నటువంటి సాధనా ప్రేరణ. నెక్స్ట్ క్వశ్చన్ 27th question, వ్యక్తి సమస్యలకు కారణాలను వివరించి వాటికి పరిష్కార మార్గాలను సూచించి సంఘంలో ఆ వ్యక్తిని ప్రజ్ఞావంతునిగా మంచి పౌరునిగా చేసేది ఏది? ఫస్ట్ వన్ మార్గదర్శకత్వం, సెకండ్ వన్ మూర్తిమత్వం, థర్డ్ వన్ మంత్రణం, ఫోర్త్ వన్ కుంఠనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, మంత్రణం. వ్యక్తి సమస్యలకు కారణాలను వివరించి వాటికి పరిష్కార మార్గాలను సూచించి సంఘంలో ఆ వ్యక్తిని ప్రజ్ఞావంతునిగా మంచి పౌరునిగా చేసేది ఏది అంటే మంత్రణం అండి. Next question 28th question, human immuno deficiency virus అనేది ఫస్ట్ వన్ రక్త ప్రసరణ వ్యవస్థను నియంత్రిస్తుంది. సెకండ్ వన్ మనిషిలోని రోగ నిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది. థర్డ్ వన్ మనిషిలోని రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. ఫోర్త్ వన్ గుండె వేగాన్ని నియంత్రిస్తుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ. మనిషిలోని రోగ నిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది. హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అనేది మనిషిలోని రోగ నిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 29th question, తరగతి గదిలో పాఠ్యాంశ బోధనకు ముందు చేసే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ రూపణ మూల్యాంకనం, సెకండ్ వన్ సమగ్ర మూల్యాంకనం, థర్డ్ వన్ సంకలన మూల్యాంకనం, ఫోర్త్ వన్ లోప నిర్ధారణ మూల్యాంకనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అమ్మ, లోప నిర్ధారణ మూల్యాంకనం. తరగతి గదిలో పాఠ్యాంశ బోధనకు ముందు చేసే మూల్యాంకనం ఏది అంటే లోప నిర్ధారణ మూల్యాంకనం. So next question 38th question, విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయులు తగిన విద్యార్హత పొందకుంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగాన్ని కోల్పోతాడు? సో ఫస్ట్ వన్ సంవత్సరంలోగా, సెకండ్ వన్ 5 సంవత్సరాల్లోగా, థర్డ్ వన్ 2 సంవత్సరాల్లోగా, ఫోర్త్ వన్ 3 సంవత్సరాల్లోగా. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ కూడా ఫ్రీగా చేస్తున్నాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో అన్నీ ఒకసారి చక్కగా చూసుకోండి, వీలైతే నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. మీ అందరికీ కూడా చాలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Second one is the right answer, 5 సంవత్సరాల్లోగా. విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయులు తగిన విద్యార్హత పొందకుంటే 5 సంవత్సరాలలోగా అయితే ఉద్యోగాన్ని కోల్పోవడం జరుగుతుందమ్మా. సో గైస్ ఇది మనకి ఈ టెస్ట్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.